prerana అయితే కంప్లీట్ స్ట్రెస్లో ఉందో, అమ్మాయి ఏం మాటలు మాట్లాడుతున్నా కూడా అమ్మాయికి అర్థం కావట్లేదు. వర్డ్స్ అయితే ఈజీగా లూజ్ అయిపోతుంది. ఇదే gautham చెప్పింది, prerana నువ్వు కోపంలో ఉన్నప్పుడు నీకు అర్థం కావట్లేదు, నువ్వు వర్డ్స్ ఈజీ ఈజీగా లూజ్ అయిపోతున్నావు చూసుకో అని చెప్పాడు. ఇవాళ కూడా అమ్మాయి అలాగే చేసింది. యాక్చువల్గా అక్కడ అవి avinash ని వర్స్ట్ ఫెలో అనింది, ఇంకా నీ అమ్మ అనింది. నీ అమ్మ అని మరి ఎవరిని అనిందో నాకు అర్థం కాలేదు అక్కడ ఎగ్జాక్ట్గా. సో అసలు ఏం జరిగిందంటే చెప్తా. వాళ్ళు ఒక ఫన్ టాస్క్ చేస్తున్నారు కదా, ఆ టాస్క్లో భాగంగా ఏం చేస్తారంటే ఆడపెళ్లి వాళ్ళు చెప్పు దాచి పెడతారనమాట పెళ్లి కొడుకుది. మీ మగ పెళ్లి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదిని వెతికి తీసుకొస్తే అమ్మాయిని ఇస్తామంటారు. సరే అని చెప్పి ఆ చెప్పు ఎక్కడ దాచి పెడతారంటే ఈ అమ్మాయి prerana ఇంకా తేజ వీళ్ళిద్దరు వెళ్ళి బీన్ బ్యాగ్లో పెడతారు. ప్రేరణనే బీన్ బ్యాగ్లో ఇంకా లోతుగా పెడతాదనమాట. సో avinash వాళ్ళు వచ్చి అది వెతకాలన్నమాట. వాళ్ళందరూ వచ్చి వెతుకుతుంటారు. వెతుకుతున్నప్పుడు వాళ్ళకి అది దొరుకుతుంది బీన్ బ్యాగ్లో. ఇలా avinash తీస్తూ ఉంటాడు అనమాట. తీసి కరెక్ట్గా అబ్బాయి కింద వేయబోయే టైంలో prerana తీసుకెళ్ళు తీసుకెళ్ళంటే అబ్బాయి అక్కడ వేసేస్తాడనమాట. వేసేసిన తర్వాత అమ్మాయి అంటే డస్ట్బిన్లో వేయి డస్ట్బిన్లో వేయి అనేసి ఈ లోపల nikhil అడుగుతాడు అనమాట, కావాలనే వేసావా అంటే అక్కడ ఏదో నాకు కట్ చేసినట్టున్నాడు ఎడిటర్, సరిగ్గా అర్థం కావట్లేదు. avinash అయితే అంతే కదా అని అన్నాడు. మరి అంతే కదా అన్న దానికి కావాలని వేశాడా లేకపోతే ఏంటో నాకైతే తెలీదు. సో ఆ తర్వాత prerana వెంటనే వర్స్ట్ ఫెలో అనేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు స్కిట్ కోసము. ఈ లోపల ఏం చేస్తుంటుంది prerana, ఒక చీపురు తెచ్చి చిమ్ముతూ ఉంటుంది అనమాట, అక్కడ ఊడుస్తూ ఉంటుంది అనమాట. సో ప్రేరణని పిలుస్తుంటారు, prerana రా prerana స్కిట్ కంప్లీట్ చేద్దాం రా prerana అంటే కావాలనే చేశారు నీ అమ్మ అనుకుంటూ వెళ్ళిపోతుంది. అది avinash వింటాడు కావాలనే చేశావు అనేది. అది నీ అమ్మ అనేది కూడా విన్నట్టే ఉన్నాడు కానీ అతను మాట్లాడలేదు. ఇలా ఇలా మాట్లాడకు prerana, నా మూడ్ ఆఫ్ అయిపోతుంది అంటే నాది ఆగిపో నాది అయిపోతుంది avinash అంటే నీదెందుకు అయిపోతుంది, గట్టి గట్టిగా అరుస్తున్నావు ఎందుకు, కావాలనే చేశాను అంటున్నావు, వర్స్ట్ ఫెలో అంటున్నావు అంటే ఇంకా prerana అక్కడ కామ్ అయిపోయింది అనమాట. అమ్మాయికి అర్థం కావట్లేదు, కొంపదీసి ఇది కూడా విన్నాడేమో అనుకున్నా ఏమో మరి కామ్గా అయిపోయింది. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు ఎందుకన్నా వర్స్ట్ ఫెలోని ఎందుకన్నా అని రెండు సార్లు అడిగేసరికి ఇంకా అమ్మాయి ఏం మాట్లాడట్లే, ఏం చెప్పాలో కూడా తెలియలే. అప్పుడు వెంటనే తేజ ఉండేసి ఏదో సరదాగానే ఉంటుందిలే అంటాడనమాట. ఆ అమ్మాయి కూడా అవును సరదాగా అన్నాను అంటుంది. కానీ యాక్చువల్గా అమ్మాయి కోపంగా కోపంలోనే ఆ మాట అనేసింది, లూజ్ అయిపోయింది. సో వెంటనే సారీ చెప్తుంది అక్కడైతే prerana. కానీ ఎంత సారీ చెప్పినా prerana కొంచెం ఆలోచించుకోవాలి ఇలాంటి మాటలు మాడేట మాట్లాడ అసలు యాక్చువల్గా అమ్మాయి ఈ వీక్ అంతా చాలా స్ట్రెస్లో ఉంది. దానికి మెయిన్ రీజన్ gautham తో గొడవలంతా జరిగినాయి, దానివల్ల నేను ఎక్కడ బ్యాడ్ అయిపోయాను అని ఒక బాధ ఉంది ఆ అమ్మాయికి. ఇంకోటి ఏంటంటే ఇల్లంతా క్లీన్గా ఉండట్లేదు, నేను మెగా చీఫ్గా ఏదో చేద్దాం అనుకుంటే ఇక్కడ నేను ఏం చేయలేకపోతున్నాను అనే బాధ ఇంకొకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే అందరు పేరెంట్స్ వస్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి nikhil గురించి బ్యాడ్గా ఈ గ్రూప్తో చాలాసార్లు చెప్పుంది, అవంతా nikhil పేరెంట్స్ చూసి చెప్పుంటారేమో అని ఒక భయం ఉంది. అట్లాగే ఆ అమ్మాయి pridhvi వాళ్ళ మదర్ వచ్చి వచ్చి వస్తున్నారు, pridhvi వాళ్ళ pridhvi గురించి కూడా నెగిటివ్గా మాట్లాడింది, అదేమన్నా చెప్తారు అంటే అమ్మాయి ప్రతి ఒక్కరి గురించి నెగిటివ్గా మాట్లాడింది, ఇంక్లూడింగ్ yashmiతో కూడా అమ్మాయికి ఏమి అంత ట్రూ ఫ్రెండ్షిప్ ఆ అమ్మాయి prerana సైడ్ నుంచి లేదనమాట. సో విష్ణు గురించి బ్యాడ్గా మాట్లాడింది, విష్ణు వాళ్ళ ఫాదర్ వచ్చారు అంటే అందరూ వస్తున్నారు కదా, వీళ్ళంతా వచ్చినప్పుడు ఏమన్నా చెప్తారని ఏమన్నా భయం ఉందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. gautham గురించి మాట్లాడింది, gautham కూడా ఇవాళ ఎవరో ఒకళ్ళు వస్తారు కదా. సో ఇవన్నీ కూడా ఆ అమ్మాయి బ్రెయిన్లో రన్ అవుతున్నాయేమో అనిపిస్తుంది. అందుకే ఆ అమ్మాయి చాలా స్ట్రెస్లో ఉంది. అసలు ఎంత స్ట్రెస్ అంటే అంత స్ట్రెస్ ఉంది. ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో కూడా ఆ అమ్మాయికి అర్థం కావట్లేదు. కానీ ఒకటైతే నిజం, వాళ్ళ హస్బెండ్ ఆ అమ్మాయి ఎంత మిస్టేక్ చేస్తుందో చెప్పాలి. లేకపోతే ఆ అమ్మాయి గ్రాఫ్ ఇంకా ఇంకా డౌన్ అయిపోయి ఆ అమ్మాయి టాప్ ఫైవ్ కూడా రావడం కష్టమవుతుంది ఇలాగే కానీ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా వన్ వీక్ కనుక. సో ప్రేరణ తను నాగార్జున గారు అట్లీస్ట్ ఈ వీకెండ్ అసలు ఏంటి హౌస్లో ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ప్రేరణ ఒక్కదాన్ని కూడా మనం తప్పు పట్టలేము. అక్కడ ఏంటి ఆ హౌస్ మేట్స్ కూడా సరిగ్గా మాట వినట్లేదు. చెయ్యాలి, ఎన్ని పనులు అని చేస్తుంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయి పని చేయలేకపోతుంది, ఆ అమ్మాయికి స్ట్రెస్ ఎక్కువైపోయింది. సో కాబట్టి నాగార్జున గారు ఈ ఇష్యూని డెఫినెట్గా అడ్రస్ చేయాలి. ఎవరిది తప్పు ఉంటే వాళ్ళకి క్లియర్గా చెప్పాలి. ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ అమ్మాయి ఏం వెనకాల ఏమనుకుంటున్నారో, వాళ్ళంతా ఎంత కష్టంగా ఫీల్ అవుతున్నారో, ఆ అమ్మాయి మాటి మాటికి పని చేయమంటే అది కూడా చెప్పాలి. ఆ అమ్మాయి బిహేవియర్ కూడా మార్చుకోవాలని చెప్పాలి. ఇవంతా అడ్రస్ చేయాలని నేను అయితే కోరుకుంటున్నాను. మరి చూడాలి ఏం జరుగుతుందో వీకెండ్.